Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక సౌత్ ఈస్టర్న్ సెంట్రల్ రైల్వేలోని 733 అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక Bilaspur డివిజన్లోని సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే ఒప్పందం ప్రాతిపదికన కింద 733 అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక ట్రేడ్ అప్రెంటిస్షిప్లోని 733 ఖాళీలు ఉన్నాయి. ఇక వీటి ట్రేడ్ విభాగంలో చూసుకుంటే కనుక మనకు కార్పెంటర్, సీఓపీ, డ్రాఫ్ట్స్మెన్, సివిల్, ఎలక్ట్రికల్, మెకానిక్, ఫిట్టర్, మెషినిస్ట్, పెయింటర్, ప్లంబర్, మెకానికల్, ఆర్ఎసీ, ఎస్ఎండబ్ల్యూ, స్టెనో ఇంజనీర్ ఇంగ్లీష్, స్టెనో హిందీ, డిజిల్ మెకానిక్, టర్నర్, వెల్డర్, వైర్మెన్, కెమికల్ ల్యాబొరేటరీ అసిస్టెంట్, డిజిటల్ ఫోటోగ్రాఫర్ వంటి విభాగాల్లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక 10th, 12వ తరగతి కన్నా తక్కువ లేదా సమానమైన విద్యార్హత, తదితర ట్రేడుల్లోని ఐఐటితో పాస్ అయి ఉండాలి, ఉత్తీర్ణత అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఏప్రిల్ 12 వరకు 15 నుంచి 24 ఏళ్ల మధ్యలో ఉండవలసి ఉంటుంది. ఇక సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక 10th, ఇంటర్ మార్కులు మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఉంటుంది. దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక 12-4-2024 అయితే ఈ అప్లికేషన్ అయితే చివరి డేట్ అయితే ఉంటుంది. అంటే ఏప్రిల్ 12, 2024న అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే ఆ లింక్ ద్వారా వెళ్ళి పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో, ఎవరికైతే ఇంట్రెస్ట్ కలిగి ఉందో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.